వెళ్ళాడు, తిరిగి అట్లనే వస్తాడు. అందు గురించని ఇప్పుడు మన బోధ అంతా ఒకటే, రాకడా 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 సిద్ధపాటు, రాకడా సిద్ధపాటు, రాకడా సిద్ధపాటు. నేను ఏ వాక్యం అయినా తీసుకో, ఒకటే చెప్తా, మంచిగా రెడీ ఉండుర్రి, సిద్ధపడి ఉండండి, ఏదో నిర్లక్ష్యం చేయకుర్రి, భక్తిని నిర్లక్ష్యం చేసుకోకుర్రి, సిద్ధపడి ఉండండి, సిద్ధపడి ఉండండి. బైబిల్ చెప్తుంది ఆయన ఎలాగ వెళ్ళాడు అలాగే తిరిగి తిరిగి వస్తాడు. ఆయన రాబోతున్నాడు, ఏదో ఒక రోజు రాబోతున్నాడు. ఈ భూమి మీద ఉన్న సమస్త కృత్యములు లయమైపోతాయి, పంచభూతములు మహావేంద్రంతో లయమైపోతాయి, సమస్తము కాలిపోతుంది అగ్ని ద్వారా. ఆయన పరిశుద్ధులందరూ ఎత్తబడి ఆయనతో కూడా ఉంటారు. అందులో నీ పేరు, నా పేరు, మన పేరు కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు. ఆయన తిరిగి వెళ్ళేటప్పుడు సంఘాన్ని వట్టిగా విడిచిపెట్టి వెళ్ళలేదు. ఏం చేశాడు? తండ్రి దేవుడు దేవుడి పనేమో సృష్టిని చేశాడు, కుమారుడైన యేసయ్య పనేమో భూమి మీదకి వచ్చి యజ్ఞములు చేశాడు. వెళుతూ ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు యేసయ్య. ఏమని? పద్నాలుగు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండు మూడు వచనాలు చదవండి.
నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును చెప్పుదును మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను,
ఆ లేని ఎడల మీతో ఆ ఇప్పుడు ఎటు వెళ్ళాడు? ఇప్పుడు వెళ్ళాడు, ఆరోహణమై వెళ్ళాడు. ఎటు వెళ్ళాడు? మరొకసారి చదవమాట.
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
ఎవరి కొరకు? ఎవరి కొరకమ్మా? మన కొరకు, సార్వత్రిక సంఘం కొరకు, ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్క స్థలాన్ని సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఆ ఆ మీకు సిద్ధపరిచి నేనుండు స్థలంలో మీరు ఉండులాగున మరలా వస్తాడు.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి.
ఇప్పుడు ఎందుకు వెళ్ళావు యేసయ్య అంటే, నేను మీకంటే ముందు వెళ్ళి ఇక్కడ భూమి మీద చూశాను కదా, సార్వత్రిక సంఘానికి పునాదులు వేశాను కదా, ఆ పునాదులు కలిగిన సంఘంలో ఎంతమంది ఉపదేశాలు కట్టబడుతూ నేను చూస్తున్నా కదా, ఒక్కొక్క బిడ్డ వైరాగ్యాన్ని, ప్రార్థనను, భక్తిని, పరిశుద్ధతను చూస్తున్నా కదా, వాళ్ళని వట్టికి విడిచిపెట్ట కదా, వాళ్ళు నా పేరు పెట్టుకుని నన్ను నమ్ముకొని నా దగ్గరికి వచ్చి యేసయ్యనే దేవుడు, ఆయన తప్ప వేరొక దిక్కు లేదని నన్ను పట్టుకుని పాకలాడారు కదా, కాబట్టి నేను మిమ్మల్ని అనాథ లెక్క విడిచిపెట్టా, నీకు పరలోకంలో ఒక స్థలం సిద్ధపరుస్తా అని దేవుడు ముందుగా భూమి మీద చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క స్థలం. ఈ భూమి మీద ఇల్లు లేకున్నా సరే అమ్మా, భూమి మీద ఇల్లు లేకున్నా సరే, ఇల్లు లేకున్నా సరే అని ఇల్లు అవసరం లేదంటే పాస్టర్ గారు మాకు ఇల్లు లేదు ఇల్లు వద్దు అని అనుకునేది. నేను అనేది ఏంటంటే కొంతమందికి మాకు ఇల్లు లేకపోయి ఇల్లు లేకపోయినా కొంతమందికి రంది ఉంటుంది. ఇల్లు లేకున్నా సరే పరలోకం ఇల్లు ఉన్నది. దేవునికి మహిమ, హల్లెలూయా. ఈ భూమి మీద ఇల్లు లేకున్నా అమ్మా పరలోకంలో ఇల్లు ఉన్నది, సంతోషపడండి.